హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వారాహి నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు అండి. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది కాబట్టి వీడియో చూడగానే లైక్ ఇవ్వండి. జూన్ ఇరవై ఆరు నుంచి ఆషాఢ మాసం ప్రారంభం కాబోతుంది. ఈ మాసంలో ప్రధానంగా వచ్చే ముఖ్యమైన పూజా ప్రక్రియలలో వారాహి నవరాత్రులు ప్రధానమైనవి. ఈ వారాహి నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరు గురువారం నుంచి ప్రారంభమై జూలై నాలుగో తేదీ వరకు తొమ్మిది రోజుల పాటు జరుగుతాయి. ఈ వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో వచ్చే గుప్త నవరాత్రుల్లో భాగంగా ఉంటాయి. వారాహి అమ్మవారిని పూజిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఈ వారాహి అమ్మవారి పూజ చాలా పవిత్రమైనది, చాలా విశేషమైనదని భక్తులు భావిస్తారు. నరఘోష, దృష్టి దోషాలు, మానసిక వ్యాధులు, పిశాచ పీడలకు సంబంధించిన భయాందోళనలు, దోషాలు తొలగిపోతాయని చెబుతారు. ఈ నవరాత్రులలో భక్తులు వారి యొక్క కోరికలు నెరవేరాలని, కష్టాలు తొలగిపోవాలని ఎంతో భక్తి శ్రద్ధలతో, నిష్ఠలతో పూజలు చేస్తారు. నేటి ఆధునిక సమాజంలో ప్రజలు ఎదుర్కొంటున్న కుటుంబ కలహాలు, ఆరోగ్యం వంటి సమస్యలతో పాటు న్యాయపరమైన, ఆర్థికపరమైన ఇబ్బందులు, శత్రుబాధలు వంటి అనేక సమస్యలకు ఈ వారాహిదేవి ఆదరణ అద్భుతమైన పరిష్కారం. ఇప్పుడు మనము వారాహి అమ్మవారి నవరాత్రుల పూజా విధానం గురించి తెలుసుకుందామండి. అమ్మవారిని ఎప్పుడైనా సాయంత్రం వేళలోనే ఈ నవరాత్రులు పూజించాలండి. ఈ పూజలని మనము గోప్యంగా చేసుకోవాలి. చాలా రహస్యంగా చేసుకుంటేనే దాని యొక్క ఫలితం అనేది ఉంటుంది కాబట్టి సాయంత్రం వేళలో చేసుకోవాలి. సాయంత్రం ఏడు గంటల నుండి పది గంటల లోపు ఈ పూజ చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది కాబట్టి సాయంత్రం వేళలో ఈ నవరాత్రుల పూజలు అనేది చేసుకోవాలి. ముందుగా దీపారాధన ఆవు నెయ్యితో చేసుకోవాలి. తర్వాత అమ్మవారి విగ్రహం ఉంటే విగ్రహానికి లేదా ఫోటోకైనా మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. మీ ఇంట్లో అమ్మవారి యొక్క విగ్రహం ఉంటే మాత్రం పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలి. ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. తర్వాత అమ్మవారి పూజ అనేది చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. ఓం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః అని ఇలా నూట ఎనిమిది సార్లు పఠించండి. మీకు ఎలాంటి తీరని కోరికలున్నా కూడా తీరిపోతాయి. ఇలా నవరాత్రులు అమ్మవారిని పూజిస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది కాబట్టి అమ్మవారిని పూజించడం చాలా అదృష్టంగా భావించి అమ్మవారిని పూజిస్తే మాత్రం మనకి ఎలాంటి సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. ఇలా పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యాలు సమర్పించాలి. అమ్మవారికి పానకం అంటే చాలా ప్రీతికరము కాబట్టి అమ్మవారికి వడపప్పు పానకాన్ని సమర్పించాలి. ఇలా పూజ అనేది చేసుకుంటే మీకున్న ఎలాంటి సమస్యలైనా కూడా తొలగిపోతాయి.
ఇంకా ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. మీకు ఎలాంటి సందేహాలున్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేను వాటికి ప్రతి ఒక్కదానికి నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన వీడియోని తప్పకుండా సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.